నేను ఎన్ని ఇడ్లీ వీడియోస్ చేసినా ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. మా హోటల్లో చేసే ఇడ్లీ చాలా మెత్తగా ఉంటుంది, ఇంకా చాలా తెల్లగా కూడా ఉంటుందండి. దాని గురించే కాకుండా ఇంకా ఇడ్లీ బాక్స్లో ఇడ్లీలు కూడా మాకు మెత్తగా వచ్చేస్తున్నాయి, నీరు నీరులా ఉంటుంది, మధ్యలో ఉడుకుతలేదు అంటున్నారు. అవన్నీ కూడా వివరంగా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. నేనైతే గుండుపప్పు తీసుకున్నానండి. మధ్యాహ్నమే నానబెట్టుకున్నాను. 4 గంటల సేపు నానబెట్టుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసుకుని ఇలాగ కొద్దిగా వాటర్ వేసుకుని రుబ్బుకుంటున్నానండి. చూడండి, పప్పులు అనేవి ఇలా పైకి వచ్చేస్తూ ఉంటాయి పక్కకి. దాన్ని ఇలా లోపలికి అనుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలండి. గ్రైండర్లో వేసి రుబ్బింది, మిక్సీలో వేసి రుబ్బింది కూడా కొంచెం తేడా ఉంటుంది పప్పు అనేది. గ్రైండర్లో వేసి రుబ్బితే గనక పిండి అనేది మనకి ఎక్కువ ఉరుమవుతుందండి, డబల్ అవుతుంది. మిక్సీలో వేసుకున్న దానికన్నా గ్రైండర్లో వేసుకున్నది పప్పు అనేది డబల్ అవుతుందండి. తర్వాత అది నలుగుతూ ఉండగానే నేను ఇంకో పక్క ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి 4 కిలోల ఇడ్లీ రవ్వ వేసుకుని దీన్ని నానబెట్టుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇది నానబెట్టుకోవడం వల్ల ఈ దీంట్లో ఉన్న మురికంతా పోయి మనకి ఇడ్లీలు అనేవి తెల్లగా వస్తాయండి. ఇడ్లీ రవ్వలో మురికంతా పోతుంది. ఇలాగా వాటర్ వేసుకుని నానబెట్టేసుకోవాలి. ముందు కొద్దిగా వాటర్ వేసేసుకుని ఒకసారి ఇలా చేత్తో అంటే కనుక లోపల ఉన్న నూకంతా కూడా బాగా నానుతుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని దాన్ని అలా వదిలేసుకోవాలండి. చూడండి, గ్రైండర్లో పప్పు కూడా నలుగుతూ ఉంది కదా, మెత్తగా అవ్వాలండి పిండి. మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ రుబ్బుకుంటూ ఉంటే కనుక పిండి అనేది మనకి బాగా మెత్తగా అవుతుంది, బాగా ఉరుమవుతుందండి. ఇదే గ్రైండర్లో ఫస్ట్ నేను దోశల పిండి రుబ్బాను. అది తీసేసుకుని తర్వాత ఇలాగ ఇడ్లీ పిండి అయితే వేసుకున్నానండి. మనము మినపొట్టుతో ఉంటుంది కదా, పొట్టు ఉన్న మినపప్పు అయినా సరే వాడొచ్చండి. దాంతో చేసుకున్నా సరే ఇడ్లీలు మనకి బాగా వస్తాయి. మనం మంచి క్వాలిటీది మినపప్పు తీసుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు పప్పు ఉరుమవదండి. అలా ఎందుకు అవ్వదంటే ఆ గుండు పప్పు అనేది పాత పప్పు అయితే ఎక్కువసేపు ఉరుమవుతుంది. అదే మనము కొత్త పప్పు తీసుకుంటే కనుక ఈ పిండి అనేది ఎక్కువ ఉరుమవుతుందండి, పిండి ఎక్కువ అవుతుంది. చూడండి, రవ్వను ఒకసారి నేను కడిగేసుకుని వాటర్ని ఇలాగ మెల్లగా ఉంచుకోవాలండి. మనము ఇలా కడిగిన వెంటనే ఉంచేయకూడదు. చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా వాటర్ వేసేసుకుని దీన్ని ఇలా కడిగేసుకోవాలి. చేత్తో బాగా రుద్దుతూ కడిగేసుకోవాలండి. ఇలాగ మనము ఒక 3 సార్లు అయినా సరే శుభ్రంగా కడుక్కోవాలండి ఇడ్లీ రవ్వని.
ఇలా వదిలేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే రవ్వ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది, వాటర్ పైకి వస్తుందండి. తర్వాత దాన్ని మెల్లగా వంపేసుకుంటే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చూడండి, నీళ్ళన్నీ కూడా వంపేసాను. ఇలాగే పిండి కూడా తీసేసుకున్నాను కదా ఒక గిన్నెలోకి. దీంట్లోకి నేను ఇప్పుడు ఈ రవ్వని ఇలా పిండేసుకుని దీంట్లో వేసేసుకుంటానండి. నేనైతే ఇలాగ చేతితోటే పిండేసుకుంటాను. కొంతమంది అయితే ఇలాగా ఏదైనా చిన్న గిన్నెలోకి వేసుకుని ఇడ్లీ రవ్వ దానికి బట్ట కట్టేసి కింద పంపేస్తే కనుక వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అలాగన్నా సరే చేసుకోవచ్చు. నాకు ఇదైతేనే సింపుల్గా అనిపిస్తుంది, అందుకని నేనైతే ఈ విధంగా అయితే చేసేసుకుంటాను. ఇలాగ రెండు చేతులతో పిండేస్తే కనుక తొందరగా అయిపోతుందండి పని అనేది. వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి ఈ మినపప్పులో వేసేసుకుంటున్నాను. తర్వాత వేసేసుకున్న తర్వాత నేను సాల్ట్ కూడా నైటే కలిపేసుకుంటానండి. ఎందుకంటే మాకు పిండి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదేమని, ఒక్క రోజుకి అయిపోతుందండి. ఒకవేళ మిగిలిన పిండి ఉంటే కనుక నేను సాయంత్రం చిన్న పునుకులు వేస్తాను కదా, దాంట్లో కలుపుతాను. అందుకని నేను సాల్ట్ కూడా ఇప్పుడే కలిపేసుకుని పెట్టేసుకుంటానండి. ఒకవేళ ఇంట్లో చేసుకునే వాళ్ళు 2-3 రోజుల వరకు పిండి నిల్వ ఉంచుకుంటారు కాబట్టి ముందుగా ఇలాగ రవ్వ పిండి అనేది కలిపేసుకుని సాల్ట్ వేసుకోకుండా ఉంచుకోవాలండి. సాల్ట్ వేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనకి ఇది 4-5 రోజుల వరకు అయినా సరే నిల్వ ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు అయిపోతుంది అనుకుంటే కనుక ఈ విధంగా కలిపేసుకుని పెట్టేసుకోవచ్చండి. బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా తిప్పుతూ కలపాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీకు కనుక మీరు కలుపుకుంటే ఇడ్లీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. పిండి కూడా ఇప్పుడు ఎండాకాలం అయితే తొందరగా పులుస్తుందండి. అదే వర్షాకాలం అలాంటప్పుడు అయితే ఎక్కువగా పులవదు, పర్మిట్ అవుతుంది అంటారు కదా, అది అవుతుందండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ హోటల్ తీసిన తర్వాత ఫస్ట్ వాయి ఇడ్లీ అండి ఇది. ఇంకా లాస్ట్కి వచ్చేసినాయి. ఫస్ట్ వాయి ఇడ్లీ ఒక వాయికి వచ్చి 9 రేకులు ఉంటాయండి. దాంట్లో బాక్సులు అయిపోయి వచ్చినాయి కదా అనేసి కొన్ని కూడా తీసేసి మళ్ళీ ఇంకో వాయి అయితే వేసి పెట్టుకుంటాము. ఫస్ట్ లేవగానే హోటల్ తీసిన వెంటనే ముందైతే ఇడ్లీలు వేసుకుంటామండి. చూడండి, ఇడ్లీ ఎంత బాగా పొంగినాయో, కలర్ కూడా తెల్లగా వచ్చినాయి కదా. నేను చెప్పిన విధంగా కనుక చేసుకుంటే ఇడ్లీలు అనేవి ఎవరికైనా సరే చాలా బాగా వస్తాయండి. క్వాంటిటీ అయితే నేను 1 కిలో మినపగుళ్ళకి 5 కిలోల రవ్వ కలుపుతానండి. అయినా కానీ మాకు చాలా తెల్లగా వస్తాయి. అంత రవ్వ వేస్తే ఇడ్లీలు గట్టిగా వస్తాయి అంటారు, కానీ నేను గ్రైండర్లో రుబ్బుకుంటాను. ఇంకా మినపప్పు కానీ ఇడ్లీ రవ్వ కానీ మంచి క్వాలిటీ తీసుకుంటానండి. అలాగ మనము ఏదైనా సరే మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక మనం చేస్తే ఏదైనా సరే చాలా బాగా వస్తుంది. ఇడ్లీ రవ్వ కూడా మనము సన్న రవ్వ తీసుకోవాలండి. కొంచెం దొడ్డు రవ్వ, ఇంకా ఇడ్లీ రవ్వలోనే మనకి 3-4 రకాల వరకు ఉంటాయి. ఇడ్లీ రవ్వ మనము సన్నగున్న రవ్వ తీసుకుంటేనే ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి.
అలాగే మినపప్పు కూడా మేము డబల్ హార్స్ వాడతామండి. డబల్ హార్స్లోనే కొత్త మినపప్పు ఉంటుంది కదా, కొత్తదే వాడతామండి. పాతది వాడినా కానీ అది కంపెనీ ఏదైనా సరే మనకు అది పప్పు ఎక్కువ ఉరుమవదు. సో తీసుకునేటప్పుడు మనము కొత్త పప్పు తీసుకుంటేనే పప్పు అనేది మనకి ఎక్కువ ఉరుమవుతుంది. గారెలకు కానీ దోశలకు కానీ నేనైతే ఈ పప్పే వాడతానండి ఎప్పుడుని. మిక్సీలో రుబ్బుకున్నప్పుడు కనుక మనకి పప్పు బాగా ఉరుమవ్వాలంటే అది రుబ్బేటప్పుడు దాంట్లో కొంచెం ఐస్ వాటర్ అన్న వేయచ్చు, లేకపోతే చిన్న చిన్న ఐస్ ముక్కలైనా సరే వేసుకుని రుబ్బుకోవచ్చండి. ఇంకా మా హోటల్లో చేసే చట్నీ కూడా ఏ విధంగా చేస్తామనేది చెప్తున్నానండి. ఇది ఉదయం 4 గంటలకే మా ఆయన లేసి ఫస్ట్ అయితే చట్నీ వేసేస్తారు. చూడండి, కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని 1 కిలో పచ్చిమిర్చి అండి. ఇవి పచ్చిమిర్చి ముచ్చుకులు తీసేసి రెండుగా విరిచేసి వేయించుకోవాలి. దాంట్లోనే ఒక 2 గుప్పిళ్ళ వరకు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పుట్నాలు వేసుకోవాలి. 3 కిలోలు పుట్నాలు వేసుకుంటామండి. వేసుకుని చూడండి ఈ విధంగా కలిపేసుకుంటే కనుక పుట్నాలు కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. మనకి చట్నీ అనేది కమ్మగా ఉంటుంది. ఇది వేయించిన పుట్నాలు అయినా సరే మనం ఒకసారి వేయించుకుంటే నలిగేటప్పుడు గ్రైండర్లో తొందరగా నలుగుతుంది, చట్నీ కూడా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం పప్పు అనేది గ్రైండర్లో వేసేసుకుని తర్వాత దీంట్లోనే పల్లీలు కూడా వేసుకుంటామండి. 3 కిలోల పుట్నాలు, 2 కిలోల పల్లీలు వేసుకుంటాము. ఇంకా 2 కొబ్బరికాయలండి, 1 కేజీ వరకు పచ్చిమిర్చి వేసుకుంటాము. పచ్చిమిర్చి అనేది మీ ఏరియాలో తినే కారాన్ని తగ్గట్టుగా వేసుకోవాలండి. కొన్ని ఏరియాలో అయితే కారం ఎక్కువ తింటారు, కొన్ని ఏరియాలో అయితే కారం తక్కువ తింటారు కదా. మాకైతే ఈ 5 కిలోల చట్నీ కూడా 1 కిలో పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి నేను 2 కొబ్బరికాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకుంటానండి. పల్లీలు వేయించలేదు అనుకుంటారేమో, ఇవి ఫ్రై పల్లీలు అండి, ఫ్రై చేసి వస్తాయి. అవి తీసుకుంటాం మేము, ఫ్రై చేసే అవసరం ఉండదండి ఇది. అవి 2 కిలోలు, పుట్నాలు 3 కిలోలు, 1 కిలో పచ్చిమిర్చి, 2 కొబ్బరికాయలండి, పెద్ద సైజు కొబ్బరికాయలు 2 తీసుకుంటాము. కొబ్బరికాయలు ఎన్ని వేసుకున్నా పర్వాలేదండి, ఎక్కువ వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. కానీ కొబ్బరి వేయడం వల్ల చట్నీ అనేది తొందరగా పాడైపోతుందండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని గ్రైండర్ ఆన్ చేసుకుంటే ఇదే నలిగిపోతుందండి. చట్నీ మనకి మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇంకా మీరు చేసే చట్నీ నీళ్ళలాగా ఉంటుందంటారు, ఎందుకంటే మా ఏరియాలో అయితే ఇలాగే ఇష్టపడతారండి. కొన్ని చోట్ల అయితే గట్టి చట్నీ ఇస్తారు కదా, మా దగ్గర అయితే గట్టి చట్నీ ఇష్టపడరండి. ఇలాగా ఇడ్లీ దాంట్లో ముంచుకుంటే మొత్తం మునిగిపోవాలంటారు, పైన ఇడ్లీ పైన వేసుకొని తింటారండి. చట్నీ ఇలా ఉంటేనే ఇష్టపడతారు, అందుకని మేమైతే ఎప్పుడూ ఇలాగే చేస్తామండి.
చూడండి, మనము కొంచెం సేపు నలిగిన తర్వాత ఇలాగ గట్టిగా అయిపోతుంది. తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చూసుకుంటూ ఉండాలండి. కొబ్బరికాయ ముక్కలు కూడా దీంట్లోనే వేసేసారు. దీంట్లో కొన్ని ఇంకా కొంచెం పప్పు అనేది గిన్నెలో ఉంది కదా, దాంట్లో కూడా వేసుకున్నారండి. ఫస్ట్ అయితే పొద్దుట 2 వాయిలు రుబ్బేసుకుంటామండి చట్నీ, ఈ గిన్నె నిండా అవుతుంది. అది రుబ్బుకున్న తర్వాత గ్రైండర్ ఒకసారి కడిగేసుకుని అప్పుడు మళ్ళీ నేను దాంట్లోనే గారెల పిండి కూడా రుబ్బేసుకుంటాను. గారెల పిండి రుబ్బుకున్న తర్వాత మళ్ళీ చట్నీ వేసుకుని రుబ్బుకుంటానండి. ఎందుకంటే చట్నీ అనేది తొందరగా పాడైపోతుంది కదా, అందుకని మేము ఫస్ట్ 2 వాయిలు రుబ్బుకొని తర్వాత మిగతాది రుబ్బుకుంటామండి. ఒక పక్కన గిరాకు అవుతూ ఉంటే ఇంకో పక్కనే గ్రైండర్లో చట్నీ చేసుకుంటూ ఉంటాము. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉంటుందండి చట్నీ, నిల్వ అనేది ఉండదు. చూడండి, వడలు ఇంకా మైసూర్ బొండాలు, పూరి ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. చట్నీలు కూడా కొన్ని అయితే కట్టి పెట్టేసుకున్నాము. ఫస్ట్ వాయి ఇడ్లీ అయిపోవచ్చింది అనేసి ఇంకో రెండో వాయి వేద్దామని వాటర్ వేసి దీన్ని ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. చూడండి, మినపప్పు నేను రుబ్బుకున్న పప్పు 4 వాయిలు అవుతుంది. 3 వాయిల వరకు ఇడ్లీ వేసుకుంటామండి. ఇంకో వాయికి మిగులుతుంది కదా పిండి, ఆ మిగిలిన పిండిని నేను సాయంత్రం చిన్న పునుగులు వేస్తాం కదా, దాంట్లో వేసి కలుపుతాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి 4 వాయిలు ఇడ్లీ అయిపోతే పిండి మొత్తం అయిపోతుంది కదా, అలాంటప్పుడు నేను పెరుగు వేసుకుని చిన్న పునుకులు అయితే కలుపుకుంటానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను కదా, వాటర్ మరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఇడ్లీలు అన్ని రేకులు కూడా వేసేసుకుంటానండి. ఒకరు కామెంట్లు అడిగారు, మేము వేసే ఇడ్లీ మధ్యలో కొంచెం నీరు నీరులా ఉంటుందంటారు. అది ఎందుకు అవుతుందంటే మనం ఇడ్లీ క్లాత్ తీసుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది కొంచెం దలసరిగా ఉంటుందండి. కొన్ని కొన్ని ఏమో పలుచగా ఉంటాయి. పలుచగున్నది ఏమవుతుందంటే ఇలా ఇడ్లీ వేసి ఒక రేకు పైన ఒకటి పెడతాం కదండి, అప్పుడు పలుచగున్న దాంట్లోంచి వాటర్ అనేది కిందకి లీక్ అవుతూ ఉంటుంది. ఇడ్లీలో కొంచెం నీరు ఉంటుంది కదా, ఆ నీరు అనేది లీక్ అయ్యి కింద ఇడ్లీ మీద పడుతుందండి. దానివల్ల ఇడ్లీలు కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇడ్లీ క్లాత్ ఒకసారి మీరు వేరే తీసుకోండి, వేరే తీసుకుని వేసి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మాకు కూడా ఒకసారి అలాగే అయిందండి. పల్చటి క్లాత్ తీసుకున్నాము, ఇడ్లీలు అనేవి సరిగ్గా వచ్చేవి కావు. తర్వాత మళ్ళీ ఇలాగ మార్చిన తర్వాత మాకు అర్థమైందండి. మేము హోటల్ పెట్టినప్పుడు మాకు కూడా ఏం తెలియదు అసలని, వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉన్నామండి. మేము స్టార్టింగ్లో అయితే చిన్న ఇడ్లీ బాక్స్ తోటి వేసుకునే వాళ్ళము. ఇంట్లో వేసుకుంటాం కదా, ఐదుగురికి సరిపడా ఇడ్లీ బాక్స్ ఉంటుంది కదండి చిన్నది, దాంట్లో వేసి స్టార్టింగ్లో దాంతోటే ఒక 5 ఆయిలు అలా వేసి అమ్మేవాళ్ళము. తర్వాత గిరాకు పెరుగుతూ ఉంటే ఇలాగ పెద్దది తెచ్చుకున్నామండి. పెద్దదైతే ఇది రెండో బాక్సు. ఫస్ట్ ఇది ఒకటి వాటర్ లీక్ అయిపోతుందండి, హోల్ పడిపోయి, అది మార్చేసి మళ్ళీ తీసుకున్నాం. తర్వాత ఇడ్లీ బాక్స్ అయితే మాకు అప్పుడు అది మార్చేసి ఇది తీసుకున్నాం కదండి. 2000 ఎంతో పడింది అనుకుంటా. ఇప్పుడు ఇది కొత్త తీసుకోవాలంటే 6000 వరకు ఉన్నదంట. సైజులను బట్టండి. దీంట్లో కూడా చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, క్వాలిటీలు కూడా ఉంటాయి. మనం తీసుకునేటప్పుడే మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు మన్నుతుందండి. అన్నీ ఒకటే సైజులో వచ్చేటట్టుగా వేసుకోవాలి. నేను ఇడ్లీ పిండి రాత్రి కలిపాను కదా, అదేనండి. ఇక మళ్ళీ దీంట్లో వాటర్ ఏం వేయలేదు. ఒకవేళ మీకు టైట్గా ఉందనుకుంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి, ఏం కాదు. రెండు మూత పెట్టేసుకుని మంట ఎప్పుడు కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అలాగైతేనే బాగా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించినా కానీ ఒక్కో ఇడ్లీ మధ్యలో ఒక్కొక్కటి ఉడకలేనట్టుగా ఉండిపోతుంది. ఇది మనకి 15 నిమిషాలకు ఉడికిపోతుందండి. ముందే నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను కదా, 15 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇలా ఓపెన్ చేసుకుని మనము చేత్తోటి ఒకసారి చూసుకున్నామంటే తెలిసిపోతుందండి మనకి. అంతేకాకుండా ఇడ్లీ ఉడికిపోయేటప్పుడు పొగ అనేది ఎక్కువ వస్తుంది. బాక్స్ సైడ్ నుంచి పొగ వస్తుంది కదండి, ఎక్కువ వస్తే కనుక మనకి ఇది ఉడికిపోయిందని అర్థం అండి. ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఏ విధంగా అన్ని రేకులు కూడా సమానంగా ఉడికిపోతాయండి. ఇడ్లీ కూడా బాగా పొంగింది. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ వాయి వేసినండి, ఇది అయిపోవచ్చినాయి. మూడు ప్లేట్లు కొన్నాయి. తర్వాత దీంట్లోకి ఇంకా కొన్ని తీసుకుని దాంట్లో వేసేసుకుంటానండి. ఇడ్లీ అనేది అన్నీ ఒకసారి తీయము, 3 రేకులు 3 రేకులు అలా తీసుకుంటామండి.
కింద పెట్టుకుని ఒక 2 నిమిషాల తర్వాత బాక్స్లో వేసుకోవాలండి.
ఫస్ట్ ఒక 3 వాయి. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.